నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ మాజీ సీఎం, బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి KCR ఇప్పటికే చాలా చిక్కుల్లో ఉన్నారు. ఓవైపు Congress పార్టీ, మరోవైపు బీజేపీ, రెండు పార్టీల మధ్య కొరకరాని కోయలాగా ఇవాళ అడ్డకత్తెరలో పోకచెక్కలాగా KCR నలుగుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి పార్టీ తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత ఎమ్మెల్యేలు ఒక్కరొక్కరుగా ఇవాళ గులాబీ పార్టీని వీడి కారు దిగి గుంపులు గుంపులుగానే Congress పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇవాళ Congress లో చేరిపోతున్నారు. కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. వారిని ఆపే ప్రయత్నం చేయడంలో కూడా KCR పూర్తి స్థాయిలో విఫలమవుతున్నారు. ఆగాలని చెప్తున్నా వెళ్ళిపోతున్నటువంటి వారే ఎక్కువ శాతం కనిపిస్తున్నారు. అయితే వచ్చే రెండు మాసాల్లో బీఆర్ఎస్ను పూర్తిగా ఖాళీ చేయించాలనే లక్ష్యంతో ఇవాళ Congress కూడా తెలంగాణలో అడుగులు వేస్తున్నట్టుగా స్పష్టంగా సంకేతాలు కనిపిస్తున్నాయి. చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని వినియోగించుకుని సాధ్యమైనంత వరకు బీఆర్ఎస్ను బుట్టదాఖలు చేసేందుకు Congress పార్టీ ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే వచ్చిన వారిని వచ్చినట్టుగా, రాని వారిని కూడా బుజ్జగించి మరీ పార్టీలో చేర్చుకునేటట్టు కూడా Cm Revanth Reddy చాలా వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నట్లుగా స్పష్టంగా మనకు రాజకీయాలు చూస్తే అర్థమవుతుంది. దీనిని అడ్డుకోలేక KCR చేతులు ఎత్తేశారు. ఇక ఈ పరిస్థితి ఎలా ఇన్నాళ్ళు ఉంటుందో ఎవరికి అంతు చిక్కడం లేదు. ఇదిలా ఉంటే ఎమ్మెల్సీల పరిస్థితి కూడా అలానే కనిపిస్తుంది. ఇప్పటికే అర డజన్ మంది మండలి సభ్యులు కూడా పార్టీ మారిపోయారు. ఇక రే నేడో రేపో మరో నలుగురు రెడీగా ఉన్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద పది మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నట్లుగా కూడా ఇప్పటికే Congress పార్టీ నుంచి సంకేతాలు అందుతున్నాయి. అంటే దీంతో బీఆర్ఎస్ ఇవాళ రాష్ట్రంలో దాదాపుగా ఖాళీ అయ్యే పరిస్థితి నెలకొంది. ఇక ఉనికి కోల్పోతున్నటువంటి పరిస్థితి. పోనీ పార్లమెంట్లోనైనా గలం వినిపిస్తారా అనేది ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి ప్రశ్న. అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. మరి పార్లమెంట్ విషయాన్ని చూసుకుంటే ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క స్థానంలో అంటే ఒక స్థానంలో కూడా బీఆర్ఎస్ పార్టీ విజయం దక్కించుకున్నటువంటి పరిస్థితి లేదు. కొన్ని స్థానాల్లో అయితే పరిస్థితి మరీ దారుణ దారుణంగా మూడో స్థానానికి పడిపోయింది. భయంకరంగా ఉంది పొలిటికల్గా అక్కడ గ్రాఫ్. డిపాజిట్లు కోల్పోయినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. ఇప్పుడు గడిచినటువంటి దశాబ్దానికి పైగా పార్లమెంట్లో ముఖ్యంగా లోక్సభలో గలం వినిపించినటువంటి బీఆర్ఎస్కు ఇప్పుడు ప్రాతినిధ్యం లేకుండా పోయింది. బీఆర్ఎస్కు ఒకప్పుడు కనీసం ఇద్దరైనా ఉన్నటువంటి బీఆర్ఎస్కి ఇప్పుడు ఒక్కరు కూడా లేనిటువంటి పరిస్థితి పార్లమెంట్లో నెలకొన్నటువంటి మాట. అసలు లోక్సభలో బీఆర్ఎస్కు కనిపించినటువంటి పరిస్థితి నెలకొంది. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ అధినేతకు మరో చిక్కు కూడా వెంటాడుతుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో Congress దెబ్బకు పార్టీ ఎమ్మెల్యేలు జంప్ అయిపోగా ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రయత్నాలు కూడా కొంత వీళ్ళ రాజ్యసభ సభ్యులపైన ప్రారంభం చేసినట్టు తెలుస్తుంది. అవే ఇవాళ ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే బీజేపీ పూర్తి స్థాయిలో వీళ్ళ రాజ్యసభ సభ్యుల్ని గుంజే ప్రయత్నం చేస్తుంది. అంటే ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి రాజ్యసభలో బలం లేదు, పైగా ఉన్నటువంటి బలం కూడా మరో ఆరేడు మాసాల్లో తగ్గిపోతుంది. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీయే కొంత పేలవమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంది. ఈ నేపథ్యంలో ఇతర పార్టీల నుంచి వచ్చే తమకు అనుకూలంగా ఉన్న వారిని తీసుకునేందుకు మాస్టర్ ప్లాన్ బీజేపీ వేసినట్టుగా తెలుస్తోంది. అయితే వాళ్ళు జాగ్రత్తగా వ్యూహాత్మకంగా దీన్ని వీళ్ళని లాగే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే బీజేపీ కొంత చూపు అంతా కూడా ఆ పార్టీ పెద్దల వైపు పడింది. బీఆర్ఎస్ పైనే పడినట్లుగా కూడా ప్రచారం ఉంది. ప్రస్తుతం లోక్సభలో బీఆర్ఎస్ ప్రాతినిధ్యం లేకపోయినా రాజ్యసభలో మాత్రం నలుగురు రాజ్యసభ సభ్యులు బీఆర్ఎస్కి ఉన్నారు. వీరిలో పార్థసారథి రెడ్డి, అట్లాగే ఈయనకి ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిది వరకు టర్మ్ ఉంది. ఇక దామోదర్ రావుకి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. కేఆర్ సురేష్ రెడ్డికి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. ఇక వద్దిరాజు రవిచంద్ర కూడా రెండు వేల ముప్పై వరకు కూడా టర్మ్ కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఉన్నటువంటి కేకే పార్టీ మారిపోయినటువంటి పరిస్థితిలో రాజ్యసభకు ఆయన రాజీనామా చేసి కొంత ఆయన కొంత ఎథిక్స్ తోటి Congress పార్టీలో చేరినటువంటి పరిస్థితి. ఈ పరిణామాల నేపథ్యంలో ప్రస్తుతం బీఆర్ఎస్ ఉన్నటువంటి నలుగురిలో కూడా ఇద్దరు నుంచి ముగ్గురు గనక తమ వైపు లాక్కునేందుకు బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా సమాచారం ఉంది. ఇదే జరిగితే నయానో భయానో వారిని లొంగ తీసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కానీ అవినీతి ఆరోపణలు కానీ వీటి మీద కొంత ఇబ్బందులకు గురి చేసి ఖచ్చితంగా నయానో భయానో బీజేపీ బెదిరించి వాళ్ళని తీసుకునే ప్రయత్నాలు చేస్తుంది. దీని నుంచి తమ వారిని కాపాడుకునేందుకు KCR ఏ మేరకు ప్రయత్నిస్తారనేది మాత్రం కొంత వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా KCR కి అత్యంత సన్నిహిత వర్గాలుగా ఉన్నటువంటి సన్నిహిత వ్యక్తులు. ఇట్లాంటి వాళ్ళని వాళ్ళు కనుక ఖచ్చితంగా బీజేపీలోకి పోయి కండువా కప్పుకున్నారంటే ఖచ్చితంగా అది KCR కి తెలిసే జరుగుతుంది అనేది చాలామంది చెప్తున్నటువంటి మాట. మరోవైపు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వ్యాపారవేత్తలుగా ఉన్నారు. హెటిరో పార్థసారథి రెడ్డి కానీ, దామోదర్ రావు కానీ, లేదంటే కనుక వద్దిరాజు రవిచంద్ర కానీ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలుగా ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళందరూ కూడా ఇవాళ పార్టీలు మారితే ఖచ్చితంగా KCR మరో చిక్కుల్లో పడే అవకాశం ఉంది. అట్లా కాదని KCR వాళ్ళని పంపిస్తే ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, విలీనం ప్రక్రియ కూడా అందరికీ తెలిసే జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున Congress పార్టీలో వాళ్ళ ఉచ్చులో బీఆర్ఎస్ పడే అవకాశం ఉంటుంది. లేదని విలీనం చేసినా చిక్కే, విలీనం చేయకపోయినా చిక్కే. ఇట్లాంటి సందర్భాల్లో KCR మరో చిక్కు ఎదుర్కోబోతున్నారు. మరి బీజేపీ పావులు కదుపుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఉంటారా, పార్టీ నుంచి ఊడుతారా అనేది ప్రధానంగా ఇవాళ చర్చనీయాంశంగా మారింది. మీరు కూడా ఆ రాజ్యసభ సభ్యులు బీఆర్ఎస్ పార్టీతోటే ఉంటారా, ఊడతారా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.